ప్రతాప్ సింగారం ఇందిరమ్మ కమిటీ సభ్యునిగా దాదాపు 2014 మా మిసెస్ వార్డు మెంబర్ ఉన్నప్పుడు గౌడ కులస్తులందరూ కలిపి పాత రోడ్డు ఉన్నప్పుడు పాత రోడ్డు ప్రకారం ఇక్కడ భూమి పూజ చేసి కొంచెం స్లాబ్ వర్క్ వచ్చే ఇదిలో రిటైర్డ్ ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ చేసి రిటైర్డ్ అయినటువంటి వాసుదేవరెడ్డి గారు కొన్ని ఆ రోడ్డు అక్కడ డెవలప్మెంట్ ఆపడంతో కాకుండా మా టెంపుల్ కూడా కూలగొట్టేయడం జరిగింది. కూలగొట్టించినప్పుడు అప్పుడు గౌరవం చాలా ఇబ్బందులు పడ్డాం. తర్వాత ఎలక్షన్స్ వచ్చినప్పుడు నిర్మాణం ఉన్నదని మా బీసీ వర్గాలు, అనగార వర్గాలు అందరం కలిపి తలా రూపాయి చందలాగేసుకొని కట్టుకోవడం జరిగింది.
నిర్మాణం ఉన్నదాన్ని కూలగొట్టడం జరిగింది.
సరే కట్టుకున్నారు. కట్టుకుందామనే ప్రయత్నాలు చేయగానే ఆయన కూలగొట్టేయడం, ఆయన పెత్తనం చేసి దీని మీద స్టే తీసుకొచ్చింది. ఈ రోడ్ డెవలప్ కాకుండా స్టే తీసుకొచ్చినప్పుడు రోడ్డు దగ్గర ఆ స్టేని ముందు పెట్టుకొని ఇది ల్యాండ్ ఏదైతే ఎంట్రన్స్ ల్యాండ్, ఇదంతా ప్రైమ్ ల్యాండ్, దాదాపు ఒక 20 నుంచి 30 కోట్ల ల్యాండ్ని కాజేయాలనే ప్రయత్నంలో భాగంగా మా టెంపుల్ని ఆటంకం చేయడం జరుగుతుంది. దీనికి మేము గ్రామస్తులందరం ఏకగ్రీవంగా తీర్మానం ఈరోజు చెప్తున్నాం. ప్రతాప్ సింగారం గ్రామంలో ఉన్న ప్రతి ఓటర్ ఇక్కడ ఉంటారు. రేపటి నుంచి ఎవరైనా వస్తే, మా అవసరమైతే అధికారులు వస్తే మా మీదకెళ్ళి మేము మా మీదకెళ్ళి అది చేసి మా మీదకెళ్ళి పోయినా కానీ ఇక్కడ రావాలి. ఎందుకంటే ఇలా సనాతన ధర్మాన్ని ఏడపాటిస్తున్నాం. సనాతన ధర్మము ఆర్ఎస్ఎస్ఎల్ కూడా మేము సంప్రదించాం. వాళ్ళు కూడా మాకు పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా రేపు ఎవరైనా ఇలాంటి చేష్టలు మానుకోవాలంటే ఇప్పటితో మానుకోవాలని నేను మా ప్రతాప్ సింగ్ గారి ప్రజల తరఫున ఆయన వాసుదేవరెడ్డి కోరు. ఆయనకు పబ్లిక్ అంటే ఏం తెలియదు, ఊర్లో ఆయన ఉంటాడు, సిటీలో ఉంటాడు. ఆయన ల్యాండ్ ఎంజాయ్ చేయడానికి ఒక 20 కోట్ల ల్యాండ్ని కొట్టేయాలనే ప్రయత్నంలోనే ఈ టెంపుల్ ల్యాండ్ని ఇంకోటి ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇదే విధంగా ఈ రోజు నుంచి రేపు వచ్చే కార్తీక మాసంలో కూడా ఇక్కడ మంచి బ్రహ్మాండమైన జాతర చేయాలని కూడా నిన్న చేసుకున్నాం. ఈ 5 రోజులు ఇక్కడే పూజలు జరుగుతాయి. అందరం మేము ఇక్కడే ఉంటాం. ఏదైనా అధికారులు కూడా మేము విన్నపిస్తున్నాం మీ ద్వారా. ఆయన చేసే తప్పుడు ఆరోపణలు, ఆయనకు ఏదైతే ల్యాండ్ కట్టబెట్టాలని చూస్తున్నారో అధికారులు, ఇప్పటికైనా ప్రయత్నం పబ్లిక్గా దాన్ని ఏం జరుగుతుందనే మాకు అందరికీ తెలుసు. అలాంటి దాన్ని మేము సహకరించలేదు. పబ్లిక్ కావాల్సిన ప్లేస్ ఇది, పబ్లిక్ ఉపయోగపడాలంతా. అంతేగాని ఆయన ఏదో పైకి వెళ్ళి ఇంప్లిమెంట్ చేసి ఏదో అధికారులను మభ్య పెడతంటే దానికి ప్రసక్తి లేదు. దయచేసి అధికారులు కూడా మీ ద్వారా కోరుతున్నాం, మాకు ఈ ఆలయానికి సపోర్ట్ చేయాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం.
కమిటీ ఇట్లాంటిది ఏమైనా వేసుకున్నారా?
కమిటీ అంటే ఇది గౌడ సంఘం సంబంధించిన కమిటీ ఉంది. ఈ కమిటీని కూడా రేపు అవసరమైతే ఈ టెంపుల్ కోసం వాళ్ళు కూర్చొని ఒక టెంపుల్ కూడా సపరేట్ కమిటీ చేసుకు.